శ్రీమాత్రే నమః అండి. నిన్నటి రోజున మనం అమ్మవారు ఏ విధంగా ఆవిర్భవించారు, చక్రరాజ రథం మీద అమ్మవారు ఎలా వచ్చారు అన్న దాని గురించి చెప్పుకున్నాం. అయితే ఈ చక్రరాజము ఎలా ఉంటుంది అన్న దాని గురించి ఇప్పుడు చెప్పుకుందాం. చక్రరాజ రథము ఆనందధ్వజముతో కూడినటువంటిది. అంటే ఇందులో 9 పర్వములు అంటే ఆవరణలు. ఈ 9 పర్వములతో కూడినది ఈ చక్రరాజ రథం. దీని ఎత్తు 10 యోజనాలు, వెడల్పు 4 యోజనాలు. ఇది దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఉంటుంది ఈ చక్రరాజ రథం. దీనినే శ్రీచక్రము అంటారు. అటువంటి చక్రరాజ రథం మీద అమ్మవారు అధిరోహించి వచ్చారు. సృష్టికి కారణం పంచభూతాలు, తన్మాత్రలు. సృష్టి ఆరంభంలో మొట్టమొదటిగా తన్మాత్రలు ఏర్పడ్డాయి. అవే శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలు. వీటిని తన్మాత్రలు అంటాం. ఆ తరువాత తన్మాత్రల స్థూల రూపాలైనటువంటి పంచభూతాలు ఏర్పడ్డాయి. ఈ పంచభూతాలు ఏంటో మనందరికీ తెలిసినటువంటివే. అవి పృథివీ, నీరు, నిప్పు, గాలి, ఆకాశము. ఇవన్నీ పంచీకరణం చెందాయి. అంటే పంచీకరణం చెందడం అంటే విహంగ వీక్షణంగా ఊరికే అలా టచ్ చేసి వద్దాం. ప్రపంచ సృష్టికి కారణమైనటువంటి క్రియ దీన్ని ఈ పంచభూతములు అంటే గనక పృథివీ, ఆకాశం, వాయువు, నీరు, తేజస్సు, అగ్ని, వీటిల్ని పంచభూతాలు అంటారు. ముందుగా ఒక్కొక్క భూతంలోని సగభాగం తిరిగి 4 భాగాలయ్యి మిగతా 4 భూతాలలో సగాలతో కలిసింది. ఇలా ఒక పద్ధతిలో కలుస్తూ పోవడం వల్ల సమస్త జీవకోటి కూడా ఏర్పడింది. మిశ్రమంలో పరిమాణాలు మారుతున్న కొద్దీ సృష్టిలో వైవిధ్యం పెరిగింది. అయితే జీవుల ప్రారబ్ధాన్ని బట్టి పంచభూతాల మిశ్రమంలో మార్పులు కూడా ఏర్పడ్డాయి. సృష్టి వైవిధ్యం కొనసాగడంతో ఆ విధంగా అది సాగుతూ ఉంది. సృష్టి కూడా అలాగే జరుగుతూ ఉంది. అయితే శంకరాచార్యులు వారు పంచీకరణం అనేటువంటి గ్రంథం రాశారు. దానికి సురేశ్వరాచార్యులు వార్తికం చేశారు. ఇందులో ప్రతి పంచభూతంలోనూ అంటే ప్రతి భూతములోనూ మిగతా భూతాల గుణాల ఎంతో కొంత ప్రమాణంలో ప్రవేశించడం వైవిధ్య హేతువు అంటాం. ఇలా పంచీకరణం చేసిన భూతాల నుంచే బ్రహ్మాండం, భోగ్య పదార్థాలు, భిన్న భిన్న స్వరూపాలు కలిగి శరీరాలు జనించాయి. అంటే మనకు అర్థమైంది కదండి, సృష్టి అన్నది పంచ భూతాలు కూడా పంచీకరణం చెందడం వల్ల ఒక్కొక్కటిగా ఆవిర్భవించడం జరిగింది. అయితే ఇందులో ముందుగా అసలు ఏమిటి అన్నది తీసుకుంటే ముందుగా ఆకాశ పంచీకరణము చూద్దాం. అసలు ఏమిటి అన్నది. ఆకాశ పంచీకరణం అంటే ఆకాశంలో కలవడం వల్ల ఆకాశం జ్ఞానం, అదే ఆకాశం వాయువులో కలవడం వల్ల మనస్సు, అదే ఆకాశం అగ్ని లోపల కలవడం వల్ల బుద్ధి, అదే ఆకాశం జలంతో కలవడం వల్ల చిత్తం, ఆకాశం భూమితో కలవడం వల్ల అహంకారం పుడుతున్నాయట. ఇది ఆకాశం పంచీకరణం. మరి మిగతావి నాలుగు కూడా చూద్దామంటే వాయువు పంచీకరణం. ఈ వాయువు పంచీకరణము వాయువు వాయువుతో కలవడం వల్ల వ్యాన, ఆకాశంతో కలవడం వల్ల సమాన, అగ్నితో కలవడం వల్ల ఉదాన, జలంతో కలవడం వల్ల ప్రాణ, భూమితో కలవడం వల్ల అపాన వాయువులు ఏర్పడ్డాయి. అదే అగ్ని పంచీకరణం తీసుకుంటే అగ్ని ఆకాశంతో కలవడం వల్ల శ్రోత్రం, వాయువుతో కలవడం వల్ల వాక్కు, అగ్నితో కలవడం వల్ల చక్షువు, జలంతో కలవడం వల్ల జిహ్వ, భూమితో కలవడం వల్ల ఘ్రాణం పుట్టాయి. అయితే తర్వాతది జలం పంచీకరణం. ఇది ఆకాశంలో కలవడం వల్ల శబ్దం, వాయువుతో కలవడం వల్ల స్పర్శ, అగ్నితో కలవడం వల్ల రూపం, జలంతో కలవడం వల్ల రసం, భూమితో కలవడం వల్ల గంధం పుట్టాయి. అయితే శబ్ద స్పర్శ రూప రస గంధాలు అంటాం వాటిల్ని. తర్వాత భూమి పంచీకరణం. భూమి ఆకాశంలో కలవడం వల్ల వాక్కు, వాయువుతో కలవడం వల్ల పాని, అగ్నితో కలవడం వల్ల పాదం, జలంతో కలవడం వల్ల గుహ్యం, భూమితో కలవడం వల్ల గుదం పుట్టాయి. వీటిల్నే పంచీకరణములు అంటారు. ఇక మనం వెనక్కి వెళ్ళిపోతే ఈ పంచభూతములు పంచీకరణం చెందాయి. అప్పుడు పంచభూతాలు తన్మాత్రలు విడివిడిగా 15 భాగాలుగా అయ్యాయి. అయితే ఆ తరువాత ఇవి గుణత్రయంతో కలిశాయి. అప్పుడు ఈ సృష్టి జరగడం ఆరంభమైంది. కాబట్టి సృష్టికి మూలమైనటువంటివి పంచభూతాలు, తన్మాత్రలు. అవి రెండు శ్రీచక్రంలోనే ఉన్నాయి. అంటే చక్రరాజరథం, ఆ చక్రరాజరథమే శ్రీచక్రం. పంచభూతాలు తన్మాత్రల తత్వాలు శ్రీచక్రంలో ఉన్నాయన్నమాట. కాబట్టి శ్రీచక్ర చరాచర జగత్తుకు ప్రతీక శ్రీచక్రము, చక్రరాజరథమే శ్రీచక్రము. అందుచేత శ్రీచక్రాన్ని అర్చించినట్లయితే చరాచర జగత్తును కూడా అర్చించినటువంటి ఫలితం వస్తుంది. జగత్ అంటే ఏమిటండి? కేవలం అడవులు, కొండలు, చెట్లు, పుట్టలతో కూడినటువంటి భూమి మాత్రమే కాదు, దాని మీద ఉండేటువంటి జీవజాలంతో కలిపి జగత్తు అవుతుంది.
ఇక శ్రీచక్రం ఎలా ఉంటుందంటే ఆ శ్రీచక్రంలో 9 ఆవరణలు ఉంటాయి. వాటి అన్నింటికీ కూడా విడివిడిగా పేర్లున్నాయి. ముందుగా ప్రథమావరణం తీసుకుందాం. ప్రథమావరణ భూపురము త్రైలోక్యమోహన చక్రము, ద్వితీయావరణ షోడశదళము సర్వాశాపరిపూర చక్రము, తృతీయావరణ అష్టదళము సర్వసంక్షోభణ చక్రము, చతుర్థావరణ చతుర్దశారము సర్వ సౌభాగ్యదాయక చక్రము, పంచమావరణ బహిర్దశారము సర్వార్థ సాధక చక్రము, షష్టావరణ అంతర్దశారము సర్వరక్షాకర చక్రము, సప్తమావరణ అష్టకోణము సర్వరోగహర చక్రము, అష్టమావరణ త్రికోణము సర్వసిద్ధిప్రద చక్రము, నవమావరణ బిందువు సర్వానందమయ చక్రము. ఈ రకంగా నవావరణాలున్నాయి. వీటిలో వృత్తత్రయం మాత్రమే లేదు. జాగ్రత్తగా గమనించండి, ఇందులో వృత్తత్రయము మాత్రం లేదు. ఏ సాంప్రదాయంలోనూ కూడా వృత్తత్రయాన్ని పూజ లేదు. ఆ వృత్తత్రయానికి ఏ సాంప్రదాయంలో కూడా పూజ లేదు. శ్రీచక్రంలో ఉన్నటువంటి 9 ఆవరణలే అమ్మవారు కూర్చునే రథానికి పర్యములుగా ఉన్నాయి. ఈ ఆవరణలో ఒక్కొక్క ఆవరణకు కొంతమంది దేవతలున్నారు. వారినే ఆవరణ దేవతలు అని చెప్తాము. మొదటి ఆవరణలో అంటే ఈ మొదటి ఆవరణలో దీనినే భూపురము అంటాము. ఈ భూపురము త్రైలోక్యమోహన చక్రము. ఇందులో 3 రేఖలు ఉంటాయి. ఈ 3 రేఖలు భూలోక, భువర్లోక, సువర్లోకాలకు ప్రతీక. ఈ ఆవరణలో ఉండేటువంటి దేవతలు ఎవరంటే ప్రథమ రేఖలో అష్టసిద్ధులు ఉంటాయన్నమాట. మరెవరో చూద్దామండి. ఈ అష్టసిద్ధులు అణిమాసిద్ధి, లగిమాసిద్ధి, గరిమాసిద్ధి, మహిమాసిద్ధి, ఈశిత్వసిద్ధి, వశిత్వసిద్ధి, ప్రాకామ్యసిద్ధి, ప్రాప్తిసిద్ధి, సర్వకామసిద్ధి. ఇక రెండవ రేఖలో అష్టమాతృకలు ఉంటారు. బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మహేంద్రి, చాముండి, శ్రీ మహాలక్ష్మి. ఇక మూడవ రేఖలో ముద్రాశక్తులు ఉంటాయి. ఎంత గొప్పగా ఉందో చూడండి, వారి పేర్లు వింటే చాలు నిజానికి. ఈ మూడవ ఆవరణలో ఉండేటువంటి వారు సర్వసంక్షోభిణి, సర్వవిద్రావిణి, సర్వాకర్షిణి, సర్వవశంకరి, సర్వోన్మాదిని, సర్వ మహాంకుశ, సర్వ ఖేచరి, సర్వబీజా, సర్వయోని. ఇవి మనకి ఖడ్గమాలలో ఖడ్గమాల చదివేటువంటి అలవాటు ఉన్న వాళ్ళకి ఇవన్నీ కూడా చాలా త్వరగా పట్టుకోగలరు. ఈ ఆవరణలో అధిదేవత త్రిపుర. ఇక్కడ ఉండేది యోగిని పేరు ప్రకట యోగిని.
ఇక ఈ రెండవ ఆవరణ ఇది షోడశ దళ పద్మము, అనగా 16 దళాలు ఉన్నటువంటి పద్మము, చంద్రకళాస్వరూపము. ఈ 16 దళాలలోని చంద్రుని యొక్క 16 కళలు ఉంటాయని చెప్తారు. ఆ కళలన్నీ కూడా ఆకర్షణ దేవతల రూపంలో ఉంటాయి. ఒకటి కామాకర్షిణి, బుద్ధ్యాకర్షిణి, అహంకారాకర్షిణి, శబ్దాకర్షిణి, స్పర్శాకర్షిణి, రూపాకర్షిణి, రసాకర్షిణి, గంధాకర్షిణి, చిత్తాకర్షిణి, ధైర్యాకర్షిణి, స్మృత్యాకర్షిణి, నామాకర్షిణి అంటాము. ఇంకా ఉన్నాయి బీజాకర్షిణి, ఆత్మాకర్షిణి, అమృతాకర్షిణి, శరీరాకర్షిణి. ఈ ఆవరణకు అధిదేవత త్రిపురేషి. ఇక్కడ ఉండే యోగిని పేరు గుప్త యోగిని. ఇక మూడవ ఆవరణ ఇది సర్వసంక్షోభణ చక్రము, 8 దళాలు గల పద్మము. పైన షోడశ దళం, ఇక్కడ 8 దళాల పద్మము. అష్టమూర్తాత్మకమిది. ఈ అష్టమూర్వాత్మకము దీని 8 దళాలతో విడివిడిగా ఉండే దేవతలు అష్టమూర్త్యాత్మ అని పిలుస్తాము. వారెవరంటే అనంగకుసుమ, అనంగమేఖల, అనంగమదన, అనంగమదనాతుర, అనంగరేఖ, అనంగవేగిని, అనంగాంకు, అనంగమాలిని. ఈ ఆవరణకు అధిదేవత త్రిపుర సుందరి. ఇక్కడ ఉండే యోగిని పేరు గుప్తతర యోగిని. ఇక నాలుగవ ఆవరణ ఇది సర్వసౌభాగ్యదాయ చక్రము. ఇందులో చతుర్దశారము అంటాం. అంటే 14 కోణాలు గల పద్మము. ఇందులో 14 కోణాలు 14 లోకాలకు ప్రతీక. అవి ఇక్కడే ఉంటే, అంటే అందులో ఉన్నటువంటి దేవతల వివరాలకి వెళ్తే మనకి ఈ 14 దేవతల్ని ఒకటి సర్వసంక్షోభిణి, సర్వవిద్రావిణి, సర్వాకర్షిణి, సర్వాహ్లాదిని, సర్వసమ్మోహిని, సర్వస్తంభిని, సర్వజృంభిణి, సర్వవశంకరి, సర్వరంజని, సర్వోన్మాదిని, సర్వార్థసాధిని, సర్వసంపత్తిపూరిణి, సర్వమంత్రమయి, సర్వద్వంద్వక్షయంకరి. ఈ ఆవరణకు అధిదేవత త్రిపురవాసిని. ఇక్కడ ఉండే యోగిని పేరు సంప్రదాయ యోగిని. ఇక ఐదవ ఆవరణ ఇది సర్వార్థ సాధక చక్రము, 10 కోణాలు గల పద్మము. దీన్ని బహిర్దశారము అంటారు. దీనిలోని 10 కోణాలు విష్ణుమూర్తి యొక్క 10 అవతారాలకు ప్రతీక అన్నమాట.
ఇందులో ఉండే దేవతల గురించి చెప్పుకుందాం ఇప్పుడు. సర్వసిద్ధిప్రద, సర్వసంపత్ప్రద, సర్వప్రియంకరి, సర్వమంగళకారిణి, సర్వకామప్రద, సర్వదుఃఖ విమోచని, సర్వమృత్యు ప్రశమని, సర్వవిఘ్న నివారిణి, సర్వాంగ సుందరి, సర్వసౌభాగ్యదాయిని. ఈ ఆవరణకు అధిదేవత త్రిపురాశ్రీ. ఇక్కడ ఉండే యోగిని పేరు కులోతీర్ణ యోగిని లేదా కులోతీర్థ యోగిని. ఆరవ ఆవరణ ఇది సర్వరక్షాకర చక్రము, 10 కోణములు గల పద్మము. దీన్ని అంతర్జశారము అంటారు. ఇందులోని కోణాలు అగ్ని కళలకు ప్రతీక. ఇక్కడ ఉండే దేవతలు సర్వజ్ఞ, సర్వశక్తి, సర్వైశ్వర్యప్రదాయని, సర్వజ్ఞానమయి, సర్వవ్యాధి వినాశిని, సర్వాధార స్వరూప, సర్వపాపహర, సర్వానందమయి, సర్వరక్షాస్వరూపిణి, సర్వేప్సిత ఫలప్రద. ఈ ఆవరణకు అధిదేవత త్రిపురమాలిని. ఇక్కడ ఉండే యోగిని పేరు నిగర్భ యోగిని. ఇక ఏడవ ఆవరణ ఇది సర్వరోగహర చక్రము, అష్టకోణము. దీని కోణముల్లో అష్టవసువులు వాగ్దేవతల రూపంలో ఉంటారట. వారు వసిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయని, సర్వేశ్వరి, కౌళిని. ఈ ఆవరణకు అధిదేవత త్రిపురా సిద్ధాంబ. ఇక్కడ ఉండే యోగిని పేరు రహస్య యోగిని. ఎనిమిదవ ఆవరణ ఇది సర్వసిద్ధిప్రద చక్రము, త్రికోణము, త్రిగుణాత్మకము. ఇందులో కామేశ్వరి, వజ్రేశ్వరి, భగమాలిని అనే ముగ్గురు దేవతలకు ఆయుధ బీజ సంయుతులై ఉంటారు. ఇక్కడ త్రికోణము యొక్క 3 కోణాలు యందు త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, రుద్రుడు, త్రిశక్తులు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. ఇక సృష్టి, స్థితి, లయ, వామజ్యేష్ఠ రౌద్రి, ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తులు, జ్ఞాత జ్ఞానము జ్ఞేయము. ఆ నుంచి సా వరకు 48 అక్షరాలు కూడా ఉంటాయి ఇక్కడ. అసలు సృష్టి అంతా ఇక్కడి నుంచే జరిగింది. ఆ ఆవరణకు అధిదేవత త్రిపురాంబ. ఇక్కడ ఉండే యోగిని పేరు అతిరహస్య యోగిని. ఇక 9వ ఆవరణ ఇది సర్వానందమయ చక్రము, బిందు రూపమన్నమాట. అదే పరబ్రహ్మ స్వరూపము. ఈ ఆవరణకు అధిదేవత మహాత్రిపుర సుందరి. ఇక్కడ ఉండే యోగిని పేరు పరాపర రహస్య యోగిని. ఈ రకంగా 9 ఆవరణలు గల శ్రీచక్రంలోని సర్వానందమయ చక్రంలో అమ్మవారు ఉంటుంది అని చెప్తారు. శ్రీమాత్రే నమః.